హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. తల్లికి వందనం మనీ అయితే పడకపోతే కనుక మీరు అర్హులై ఉండి మీకు కనుక మనీ కనుక పడకపోతే కనుక మీరు ఒక ప్రాసెస్ అయితే చేయాలండి. ఈ వీడియో కనుక ఎవరన్నా కనుక మనీ పడకపోతే కనుక మీరు కానీ మీ చుట్టుపక్కల కానీ ఎవరికన్నా కనుక ఈ వీడియో ద్వారా వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి అయితే వెళ్ళండి. వాళ్ళైతే ఒక ఫామ్ అయితే ఇస్తున్నారండి. ఆ ఫాము నెక్స్ట్ ఏంటంటే పాప లేదా బాబు వాళ్ళ Aadhaar card, next ration card xerox, next తల్లి యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, ఈ మూడు కూడా ఫామ్కి అయితే అటాచ్ చేయండి. చేసి ఆ ఫామ్ అయితే ఫిల్ చేయాలండి. ఆ ఫామ్ ఏంటంటే పైన స్టార్టింగ్లో మీరు సచివాలయం ఏ సచివాలయం ఆ సచివాలయం పేరు రాయాలండి. నెక్స్ట్ పక్కన కోడు, సచివాలయం కోడు, నెక్స్ట్ మీకు తల్లికి వందనం ఎందుకు పడలేదు అనేది ఒక చిన్న బాక్స్లో సంక్షిప్తంగా రాయమని చెప్పేసి ఇచ్చాడండి. అది ఫిల్ చేయాలి. నెక్స్ట్ పాప లేదా బాబు యొక్క Aadhaar card number, next mother యొక్క Aadhaar card number, next ration card number, next మనకి పాప లేదా బాబు ఐడి నెంబర్ వచ్చేసి వాళ్ళు ఏ స్కూల్లో చదువుతున్నారో ఆ స్కూల్కి వెళ్ళి అడిగితే వాళ్ళైతే చెప్తారండి. అదైతే ఫిల్ చేయాలి. ఫిల్ చేసి పేరెంట్ యొక్క సిగ్నేచర్ అయితే తీసుకుని దగ్గరలో ఉన్న సచివాలయానికి అయితే వెళ్ళి ఇవ్వాలండి. దీనివల్ల వాళ్ళకి ఏంటంటే తల్లికి వందనం మనీ అనేది పడుతుందండి. ఇదేంటంటే మా ఇంటి పక్క ఒక ఆవిడైతే వాళ్ళకి పెద్ద బాబుకి పడి చిన్న బాబుకి అయితే వాళ్ళకి తల్లికి వందనం అయితే పడలేదండి. సో దానివల్ల ఆవిడైతే ఆ ఫామ్ అయితే నా దగ్గరికి అయితే తీసుకొచ్చిందండి, ఫామ్ ఫిల్ చేయమని చెప్పేసి. సో నేనైతే ఫిల్ చేశాను. ఏంటి అని రీజన్ అడిగితే ఆవిడైతే నాకు ఇలా చెప్పింది. సో మన ఫాలోవర్స్కి ఎవరికన్నా కనుక ఇలాగా ఏమన్నా తల్లికి వందనం పడకపోతే కనుక ఎవరికన్నా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే పెడుతున్నానండి. నెక్స్ట్ నాకు తెలిసిన ఇంకో ఫ్రెండ్కి అయితే ఇంకా వాళ్ళిద్దరు పిల్లలకి అయితే కూడా పడలేదండి తల్లికి వందనం. సో వాళ్ళైతే అర్హులు కాకపోవచ్చు ఈ తల్లికి వందనానికి, ఈవిడైతే అర్హులేనండి. ఎందుకంటే కనుక ఒక బాబుకైతే ఆల్రెడీ పడింది, ఇంకో బాబుకైతే పడలేదు. సో ఒకవేళ ఏం రీజన్ వల్ల పడలేదు ఏంటో తెలియదు. సో వాళ్ళైతే ఫామ్ అయితే ఫిల్ చేసి అయితే సచివాలయానికి అయితే ఇచ్చారండి. అందుకని సర్లే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా మన ఛానల్లో పెడతాను ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే తీస్తున్నానండి. ఫామ్ అయితే మీకు చూపిద్దును. ఏంటంటే ఆవిడకి ఫామ్ ఫిల్ చేసేసి ఇచ్చేసి ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత నాకు థాట్ వచ్చింది, సర్లే మన ఛానల్లో పెడదాము అనేసి. లేకపోతే ఆవిడ ఉండగా అయితే కనుక ఆ ఫామ్ చూపిద్దునండి మీకు. చూపించి ఫామ్ ఇలా ఉంటుందని చెప్పేసి వీడియో అయితే తీద్దునండి. నిన్న పెట్టిన నవోదయ వీడియో కూడా అలాగేనండి. మా ఫ్రెండ్ వాళ్ళ పాపకి ఆ నవోదయ ఎగ్జామ్ అయితే రాయిస్తుందండి. సో ఎవరికైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మా ఫ్రెండ్ నాతో చెప్పింది ఎలాగని చెప్పేసి. సో ఎవరికన్నా ఈ వీడియో యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నిన్న మా ఫ్రెండ్ చెప్పింది ఇలా అప్లై చేయాలని మాత్రమే చెప్పిందండి. మిగతా మ్యాటర్ అంతా కూడా నేను గ్యాదర్ చేసుకున్నాను. సో మనకు ఆల్రెడీ కూడా స్కూల్స్ గురించి అన్నిటి గురించి కూడా పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో అయితే ఉంది కదండి. ఆ బుక్స్ అన్నీ తిరిగేసి మొత్తం ఎన్ని స్కూల్స్ ఉన్నాయి ఏంటిదంతా కూడా ఆ మ్యాటర్ అంతా గ్యాదర్ చేసి నేను వీడియోలో అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగిందండి. టీచర్స్ అంటే అన్నీ తెలుసుకోవాలి కదండి. మొత్తం ఎవరైనా ఏదన్నా ఒక మెసేజ్ పెట్టారంటే దానికి నేను రిప్లై ఇచ్చే విధంగా ఉండాలి. సో అందుకని ఎవరైనా ఒక ఏదైనా విషయం చెప్తే నేను యూట్యూబ్ ఛానల్లో పెట్టాలంటే ఆ విషయం గురించి నేను పూర్తిగా అయితే తెలుసుకుని మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి.
నేను చెప్పే విధానం కనుక మీకు నచ్చినట్లయితే కనుక వీడియోకి అయితే లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. నా ఛానల్కి అయితే కొంచెం ఇంకా గ్రోత్ అనేది ఉంటుంది. ఎలాగ డిఎస్సిలో <laughs> జాబ్ రాకపోతే ఇంకా రీల్సే చేసుకోవాలేమో ఫ్యూచర్లోని. సో నా ఛానల్ సపోర్ట్ చేసినట్టు ఉంటుందండి. నేను చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే కనుక కామెంట్ చేసి మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye friends.